మరి ఐదు నిమిషాలు మాత్రమేనండి, వినండి, షేర్ చేయండి. మనం ఆలయమునకు ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ప్రార్థనాలయంలో ఏ విధంగా ఉండాలి. ఒకటో పేతురు మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఏడో వచనం వరకు చదవండి. మనము సమయానికి ఆరాధనకి వెళ్ళాలి, ముందు వరుసలో కూర్చోవాలి మరి కదండి, వెనకెక్కడో కూర్చోవద్దు. సైతాన్ ఉంటుంది వెనక, మూలల్లో సైతాన్ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథం, పాటల పుస్తకము రెండు తీసుకుని వెళ్ళాలండి. వాక్యం వినాలి. వినేటప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నోరు తెరచి పాటలు పాడాలి, అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. భక్తితోనూ భయముతోనూ ఉండాలండి, క్రమశిక్షణతో ఉండాలండి, భయభక్తులతో ఉండాలి, వణుకుతో ఉండాలి. ఎందుకంటే పరమ తండ్రి ఎదురుగా మనం ఉంటున్నాం కదండి. పిల్లల్ని మనం అదుపులో పెట్టుకోవాలి, మరి ప్రార్థిస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు దీవిస్తూ ఉంటాడు మనల్ని. స్త్రీలు పిల్లలు జుట్టు విరబోసుకోకూడదండి, లిప్స్టిక్లు వేసుకోకూడదు. పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలంలో మనం ఉన్నామని గుర్తుపెట్టుకోవాలండి. ముసుగు వేసుకోవాలి, గుడి బయట తిరగకూడదండి, సెల్ ఫోన్లు చూడకూడదండి, శరీరం కనిపించే వస్త్రాలు వేసుకోకూడదండి. పిల్లలకు కూడా ఆ విధంగా నేర్పించాలి. మోకరించి ప్రార్థన చేయాలి, చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలండి. మరి ఈ వారమంతా దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత తెలపాలి. ఇంకా మనకేమి అవసరతలు కావాలో మనం దేవుణ్ణి అడగాలి. సొలొమోను మహారాజు యెరూషలేము దేవాలయంలో చేతులు పైకెత్తి ప్రార్థన చేసేవాడు దేవునికి. మరి మన డ్రెస్సులు కానీ, మన ప్రవర్తన కానీ, మన మాట కానీ ఇతరులకు ఎబ్బెట్టుగా ఉండకూడదండి, ఎబ్బెట్టుగా అలంకరించుకోకూడదండి. మరి నగలతోనూ మరి వాటితో వీటితో ఎక్కువగా అలంకరించుకోవద్దు, తగు మాత్రపు జడలతో మాత్రమే అలంకరించుకోవాలని పౌలు గారు చెప్తున్నారు కదండి. మరి అప్పుడే అందంగా ఉంటామండి. ఏదేదో ఏదేదో చేస్తే మనకున్న అందం కాస్త పోద్ది. భక్తి పరులముగా ఉన్నట్టుగా అనిపించాలి. వస్త్రాలు నిండుగా ఉండాలండి. కబుర్లు చెప్పుకోకూడదు మందిరంలో. మరి ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలండి. మరి ప్రేమతో మాట్లాడాలి. దేవుని యందు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. మరి ఈ మూడిట్లో ప్రేమ గొప్పదండి. మరి అందుకనే అన్నీ ఉండి మన ఇంటిలో దేవుడు లేనట్లయితే జీరో మార్కులు వస్తాయండి. ఏమీ లేకపోయినా పేదరికమైనప్పటికీ దేవుణ్ణి కలిగి ఉన్నామనుకోండి, మరి వందకి వంద మార్కులు వేస్తాడు దేవుడు కదండి. మరి అందుకనే మరి మనము ఏ విధంగా ఉన్నాము? ఇది ఈ ఈ మాటలన్నీ బైబిల్ చదివినటువంటి వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి, మరి అందరికీ తెలియదు. కాబట్టి ఒక చిన్న పాట పాడుకుందామండి. ఒకటో కొరింథీ పదమూడవ అధ్యాయం. దేవదూతాల భాషలతో నేను మాట్లాడినా మాట్లాడినా ప్రేమ లేని వాడానైనా వట్టి వాడనే. ఇదిగో క్రీస్తు కల్వారిలో చూపించిన ప్రేమ ఇదియే. బండలను నేను పెకలించిన, బండలను బ్రద్దాలుగా చేసిన, ఆకాశంపై కెగరిపోయినాను ప్రేమ లేని వాడానైనా వట్టి వాడనే. ఇదిగో క్రీస్తు కల్వారిలో చూపించిన ప్రేమ ఇదియే కదండి. ప్రేమ ఉండాలండి. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది. మరి ప్రేమ ఉప్పొంగదు, అమర్యాదగా ప్రవర్తించదు. ప్రేమ ఉంటే మనం ఏదైనా చేయగలమండి. ప్రేమ ఉండాలి అన్నిటికంటే. ఇవన్నీ చేసి ప్రేమ లేకపోతే వ్యర్థుడము, వ్యర్థులము అంటున్నాడు దేవుడు. అందుకనే దేవదూతల భాషలో మనం మాట్లాడినా, మరి ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్ని ప్రసంగాలు చెప్పినా, ఏది మనకున్నప్పటికీ, వెండి బంగారాలు మనకున్నప్పటికీ ప్రేమ లేకపోతే మనం ఏది చేయలేమండి. ప్రేమ ఉన్నట్లయితే నీ శాయశక్తుల ప్రతిదీ ప్రతిదీ మంచి కార్యం మనం చేస్తూనే ఉంటాము. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకముందు నెరవేరినట్లు భూలోకముందు నెరవేరును గాక. నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. మరి నా తోటి సహోదరులు, మరి నాతో పాటు ఉద్యోగాలు చేసినటువంటి అక్క చెల్లెళ్ళు, మరి సూపర్వైజర్ స్టాఫు, డాక్టర్స్ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారండి. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరు దయచేసి వీడియో చూసి షేర్ చేయండి. ఏదైనా ఉంటే నాతో మాట్లాడాలని నేను విన్నవించుకుంటూ మరి ముగిస్తున్నానండి. Thank you, thank you very much అండి. మన ప్రభువుకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.